ఏకాంతంగా గడపాలనుకునే దంపతులు, లవర్స్కి ఓయో రూములు మంచి అవకాశంగా మారాయి. అదే సమయంలో ఇవి కొన్ని నేరాలకు కేంద్ర బిందువులుగా మారుతున్నాయి. తాజాగా శంషాబాద్లోని ఓ ఓయో హోటల్ నిర్వాహకుడు గదిలో సీక్రెట్ కెమెరా పెట్టి అక్కడకు వచ్చిన వారు ఏకాంతంగా గడిపిన సమయాన్ని రికార్డ్ చేసి ఆ తర్వాత బెదిరింపులకు పాల్పడ్డ సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా హైదరాబాద్ పోలీసులు ఓయో హోటల్ నిర్వాహకులకు కీలక అలర్ట్ జారీ చేశారు. కొత్త రూల్స్ తీసుకువచ్చారు. వాటిని పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. Telangana women safety D G Shikha Goyal తాజాగా ఓయో రూమ్ నిర్వాహకులతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఉన్న ఓయో రూమ్ల నిర్వహణ తీరు తదితర అంశాలపై హోటల్ మేనేజర్స్తో చర్చించారు. మహిళల భద్రతకు విఘాతం కలిగించేలా ఓయో రూమ్ హోటల్స్ నిర్వాహకులు ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే ఓయో రూమ్ నిర్వాహకులకు హైదరాబాద్ పోలీసులు ముఖ్య సూచనలు చేశారు. హోటల్కు వచ్చే ప్రతి ఒక్కరి ఐడి ప్రూఫ్ చెక్ చేయాల్సిందిగా పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఓయో హోటళ్లు తమ సీసీటీవీ ఫుటేజ్ నిల్వను తొంభై రోజులు మించి ఉంచాలని, అలానే ప్రతి వారం నెలకు ఒకసారైనా ఈ సీసీటీవీ వ్యవస్థల పనితీరుని పరిశీలించాలని అన్నారు. ఓయో హోటల్ గదులు, రిసెప్షన్ ప్రాంతాల్లో అత్యవసర టెలిఫోన్ నెంబర్లు అందుబాటులో ఉంచాలని సూచించారు. హోటల్ సిబ్బందికి మహిళా భద్రతకు సంబంధించిన విధానాలపై శిక్షణ ఇప్పించాలని, ఓయో హోటళ్లు మహిళా అతిథులకు ప్రత్యేక భద్రతా సదుపాయాలు అందించాలని అన్నారు. ఎలాంటి అనుమానాస్పద కార్యకలాపాలు నిర్వహించకూడదని, ఒకవేళ అలా జరిగితే హోటల్ మేనేజ్మెంట్ వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. హోటల్ బుకింగ్ సమయంలో ఈమెయిల్స్, ఎస్ఎంఎస్ ద్వారా అతిథులకు భద్రతా సూచనలు పంపించబడతాయని, ఈ విధానం తెలంగాణలోని హోటళ్లలో సురక్షిత వాతావరణం సృష్టించడానికి, వారి భద్రతా ప్రమాణాలను మెరుగుపరచడానికి రూపొందించబడిందని పోలీసులు తెలిపారు. మహిళా భద్రతా విభాగం స్థానిక పోలీస్ అధికారులతో కలిసి ఈ మార్గదర్శకాల అమలు సమీక్ష చేయడానికి పనిచేస్తుందని అన్నారు. ఈ సమావేశానికి హైదరాబాద్లోని వివిధ oyo rooms నిర్వాహకులతో పాటు యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ అధికారులు కూడా పాల్గొన్నారు. ఇకపై నగరంలోని ఓయో హోటల్ నిర్వాహకులు ఖచ్చితంగా ఈ నిబంధనలు పాటించాలని, లేదంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.